నమస్తే ఫ్రెండ్స్, జనరల్ నాలెడ్జ్ సమాచారంపై ఒక ప్రత్యేక వీడియో. ప్రపంచంలోని అరటి పండ్లలో ఐదు వందల రకాలకు పైగా ఉన్నాయి. జెల్లీ బీన్స్ క్యాండీలకు కోటింగ్ మెరుపు ఇచ్చే షెల్లాక్ని పురుగుల వ్యర్థాలతో తయారు చేస్తారు. కావున ఇలాంటివి తినకండి. ఇండియాలో జూలై ఇరవై ఐదు రెండు వేల ఒకటిలో ఎరుపు వర్షం పడింది. వాన పడే ముందు గాలిలో ఎరుపు రంగు దుమ్ము కలవడం వల్ల ఇలా జరిగిందని శాస్త్రవేత్తలు భావించారు. ప్రపంచంలో తెరవకుండా ఉన్న పురాతన వైన్ బాటిల్ ఒకటుంది. అది నాలుగవ శతాబ్దం నాటిది. అదే రోమన్ వీన్ లేదా స్పేర్ వైన్ బాటిల్ అని పిలుస్తారు. భూమిపై మనుషులకు మాత్రమే గడ్డాలు, చిన్స్ ఉంటాయి. ఒకప్పుడు నార్వే పెంగ్విన్లకు అడ్డాగా ఉండేది. ఎక్కువగా పెంగ్విన్లు ఈ ప్రాంతంలో ఉండేటివి. వెదురు చెట్టు, బ్యాంబూ రోజు రెండు పాయింట్ తొమ్మిది అడుగులు అంటే ముప్పై ఐదు అంగుళాలు పెరుగుతుంది. భూమిపై వేగంగా పెరిగే చెట్టు ఈ బ్యాంబూనే. భూమి నుంచి దూరంగా వెళ్ళిపోతోంది చందమామ. ప్రతి సంవత్సరం ఒకటి పాయింట్ నలభై ఎనిమిది అంగుళాల దూరం జరుగుతోంది. మన చేతి వేళ్ళు కూడా అంతే వేగంతో పెరుగుతున్నాయి. పెంపుడు కుక్కలు కళ్ళ ద్వారా హావభావాలు పలికించగలవు. తమ ఉద్దేశాన్ని అలా చెప్పగలవు. కళ్ళ చుట్టూ ఉండే కండరాలు వాటికి అలాంటి అవకాశం ఇస్తున్నాయి. కొన్ని రకాల నత్తలకు వేల కొద్దీ దంతాలు ఉంటాయి. అవి ఆహారాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేస్తాయి. సౌర కుటుంబంలో సూర్యుడు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ద్రవ్యరాశి మాస్తో ఉన్నాడు. మిగతా గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహ శకలాలు, తోకచుక్కలు, దుమ్ము, వాయువులు అన్నీ కలిపి సున్నా పాయింట్ ఒక శాతం ద్రవ్యరాశి కలిగి ఉన్నాయి. వంట నూనెను విమానాలకు ఇంధనంగా వాడచ్చు. సగం సంప్రదాయ ఇంధనం, సగం వంట నూనెను కలిపి ఉపయోగించవచ్చు.
ఎలుకబంట్లలాగా మనుషులు కూడా నిద్రాణ స్థితి హైబర్నేటింగ్లో ఉండగలరని అంచనా. ఇది సాధ్యమైతే దూరంగా ఉన్న ఇతర గ్రహాలకు వెళ్లేందుకు వీలవుతుంది. యూరిన్లో లభించే యూరియా అనే రసాయనాన్ని పొగాకు ఉత్పత్తుల్లో ఫ్లేవర్ కోసం వాడుతారు. సముద్ర అలల లాంటి మేఘాలు కూడా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది జూన్లో ఈ మేఘాలను వర్జీనియాలోని రోనోక్ ప్రాంత ప్రజలు చూశారు. వీటిని కెల్విన్ హెల్మ్హోల్ట్జ్ మేఘాలు అంటారు. అవి జోరు గాలిలో అలలు లాగానే వెళ్తాయి. ప్లూటో ఉపగ్రహమైన చరాన్ పై విచిత్రమైన డార్క్ ప్లేస్ ఒకటి ఉంటుంది. దాన్ని మోర్డోర్ అంటారు. అక్కడ ఎండిపోయిన రక్తం ఉన్నట్లు కనిపిస్తుంది. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మన హర్ష నైన్ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అందరితో షేర్ చేయండి.